హాయ్ అండి. నమస్తే. ఇవాళ మనము Chandana brothers Eluru నుండి లైట్ వెయిట్ నెక్లెస్ కలెక్షన్స్‌ని చూడబోతూ ఉన్నామండి. వెరీ లైట్ వెయిట్ డిజైన్స్ చాలా బాగున్నాయండి. ప్లెయిన్ ఎల్లో గోల్డ్‌లో స్టోన్ ప్యాటర్న్‌లో ఉండేటువంటి 2 టైప్స్ ఆఫ్ కలెక్షన్స్‌ని షేర్ చేయబోతూ ఉన్నాను. ప్రెజెంట్ ట్రెండింగ్‌లో ఉన్నటువంటి టర్కీ మోడల్ నెక్లెసెస్‌లో బెస్ట్ కలెక్షన్ అండి. లైట్ వెయిట్‌లో మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. వీటితో పాటు కొన్ని స్టోన్ వర్క్‌లో ఉండేటువంటి నెక్లెసెస్‌ని కూడా ఇంక్లూడ్ చేస్తూ ఈ వీడియోనైతే షేర్ చేస్తూ ఉన్నానండి. అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ డిజైన్స్ అన్నమాట. సో లేట్ చేయకుండా కలెక్షన్ అంతా కూడా విజిట్ చేసేద్దామండి.
Kotha bangaru lokam.
First అయితే మనము ప్లెయిన్ ఎల్లో గోల్డ్‌లో ఇటాలియన్ డీటెయిలింగ్‌లో లైక్ టర్కీ మోడల్‌లో వచ్చినటువంటి కలెక్షన్స్‌ని చూస్తూ ఉన్నామండి. వెరీ లైట్ వెయిట్ అండి. బిలో సెవరీలోనే కలెక్షన్ అనేది ఈ ప్యాటర్న్‌లో చాలా మోడల్స్ ఉన్నాయి. సో వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కలెక్షన్స్‌ని మీరు మిస్ కాకుండా ఉంటారండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్‌ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్‌గా నేను పెట్టేటువంటి ఆల్ టైప్ ఆఫ్ గోల్డ్ వీడియోస్‌ని మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మన Kotha Bangaru Lokam official Instagram పేజ్‌లో కూడా ఎప్పటికప్పుడు రెగ్యులర్ అప్డేట్స్ వస్తూ ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో చేయండి. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ మోడల్ చూడండి అండి, ఎంత క్లాసీగా ఉందో. 6.235 గ్రామ్స్ అండి. చాలా light weight budget friendly models అండి. బ్యాక్ థ్రెడ్ వస్తుంది కలెక్షన్ అన్నింటికీ కూడా. బ్యాక్ చైన్స్లో మోడల్స్ అయితే సపరేట్గా అవైలబుల్ ఉంటాయండి. సో మనకు ఈ ప్యాటర్న్స్ ఏవైతే మనం చూస్తున్నటువంటి ఇటాలియన్ డీటెయిలింగ్ మోడల్స్ ఏవైతే ఉన్నాయో ఇందులో మనకు ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనేది ఏలూరు Chandana Brothersలో అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీరు ఏలూరులో ఉన్న వాళ్ళైనా లేదా ఏలూరుకి నియర్ బై ఉన్న వాళ్ళైనా ఒకవేళ స్టోర్ విజిట్ చేసి కలెక్షన్ చూడాలి అనుకుంటే మాత్రం డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అన్నీ కూడా లేటెస్ట్గా వచ్చినటువంటి ట్రెండీ మోడల్స్ అండి. ఇవన్నీ కూడా ప్రెసెంట్ ట్రెండింగ్లో ఉన్నాయి అండ్ లైట్ వెయిట్లో వస్తాయండి. ప్రెసెంట్ గోల్డ్ ప్రైస్ కూడా బాగా పెరుగుతూ ఉంది కాబట్టి లైట్ వెయిట్లో బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ కోసం చూస్తూ ఉంటే మాత్రం మీరు ఒకసారి స్టోర్కి విజిట్ అవ్వండి. చాలా మంచి మోడల్స్ ఉన్నాయండి. అదేవిధంగా స్టోర్ విజిట్ చేయలేని వాళ్ళు వీడియో కాల్ సపోర్ట్తో కూడా కలెక్షన్స్ని విజిట్ చేయొచ్చండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీని కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. అండ్ అలాగే ఈ కలెక్షన్స్లో మీరు ఏదైనా పర్టికులర్ డిజైన్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతూ ఉందండి. మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ అనేది మీరు ఏ రోజు అయితే పింక్ చేస్తారో ఆ రోజు ఉండే గోల్డ్ ప్రైస్ ప్రకారం తెలియజేస్తారండి. అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తున్న ఈ మోడల్ వచ్చేప్పటికి సింపుల్గా వి షేప్లో ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో వస్తుంది. 6.075 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. లైట్ వెయిట్లో మంచి మోడల్స్.
సో ఈ ప్యాటర్న్ చూడండి, టోటల్గా మనకు ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. మిడిల్లో హార్ట్ షేప్లో మ్యాట్ పాలిష్ అనేది ఇచ్చారు. లాకెట్ కూడా చాలా బాగుందండి. 9.453 grams of gold weight ఉంది. బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. బ్యాక్ చైన్స్లో మోడల్స్ సపరేట్గా అవైలబుల్ ఉంటాయి.
బ్యాక్ చైన్స్ 3 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉంటాయండి. మనకు ఓన్లీ లింక్స్ టైప్లో కావాలి అనుకున్న, చైన్ ప్యాటర్న్లో కావాలి అనుకున్న డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఈ మోడల్ 6.512 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది కూడా మనకు లైట్ వెయిట్లో వచ్చిందండి. 7.038 గ్రామ్స్. నేను ఇంతకు ముందు చెప్పినట్లు ఒక కాసు లోపలే మంచి మంచి మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇవే కాదు, మీరు ఎనామిల్ పెయింట్తో ఉండేటువంటి రెగ్యులర్గా చూసే నార్మల్ ప్లెయిన్ ఎల్లో గోల్డ్ నెక్లెసెస్లో కూడా లైట్ వెయిట్ కలెక్షన్ అనేది స్టోర్లో అవైలబుల్ ఉన్నాయండి. నేనైతే రీసెంట్గా వచ్చినటువంటి డిజైన్స్ని షేర్ చేస్తూ ఉన్నాను ఈ ఎపిసోడ్లో. మీరు ఒకవేళ ఆ కైండ్ ఆఫ్ మోడల్స్ చూడాలి అనుకుంటే డైరెక్ట్గా స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చు. మంచి మోడల్స్ అండి, అన్నీ కూడా మనకు సింపుల్గా బడ్జెట్ రేంజ్లో అయితే ఉన్నాయి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా కూడా ఈజీగా సూట్ అయ్యేటువంటి మోడల్స్ అండి. అండ్ ఈ డిజైన్ చూడండి, హార్ట్ షేప్ హ్యాంగింగ్స్ అలాగే డ్రాప్ షేప్ హ్యాంగింగ్ స్టైల్లో అయితే వచ్చేసింది. 12.721 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు వి షేప్లో వస్తుందండి. అలాగే 8.013 గ్రామ్స్ ఉంది. సో టర్కీ మోడల్లో ఉండేటువంటి నెక్లెసెస్, హారాలు ప్రెసెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. లైక్ లైట్ వెయిట్లోనే గ్రాండ్గా కనిపిస్తాయి. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి. సో ఈ డిజైన్ చూసుకున్నట్లయితే లాకెట్ చిన్న ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది. నెక్ పార్ట్ వచ్చేప్పటికి చైన్ ఫినిషింగ్ ఇచ్చారండి. అండ్ ఈ ప్యాటర్న్ యొక్క వెయిట్ 7.035 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి.
అలాగే ఏలూరు చందన బ్రదర్స్లో ప్రస్తుతం బ్యాంగిల్ మేళా రన్ అవుతూ ఉందండి. మార్చి 6th నుంచి మార్చి 17th వరకు కూడా ఈ బ్యాంగిల్ మేళా ఉంటుంది. ఈ టైంలో కనుక మీరు బ్యాంగిల్స్ కనుక పర్చేస్ చేసేటువంటి రిక్వైర్మెంట్ ఉంటే మాత్రం బెస్ట్ టైం అండి. Because per gram 200 rupees less చేస్తూ ఉన్నారు బ్యాంగిల్స్ మీద. ఆఫర్ కూడా ఓన్లీ మార్చి 6th నుంచి మార్చి 17th వరకు మాత్రమే ఉంటుందండి. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయొచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా కూడా కలెక్షన్స్ని విజిట్ చేయొచ్చండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీని కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. అండ్ ఆఫర్ కూడా బెస్ట్ ఆఫర్ అండి. పర్ గ్రామ్ 200 రూపీస్ లెస్ అవుతుంది. బ్యాంగిల్స్ మీద మాత్రమే ఈ ఆఫర్ ఉంటుందండి. సో మీరు బ్యాంగిల్స్ కలెక్షన్స్లో డైలీ వేర్, యాంటిక్, నక్షి, స్టోన్ వర్క్ ఇలా ఆల్ కైండ్స్ ఆఫ్ బ్యాంగిల్స్ మీద కూడా ఆఫర్ ఉంటుంది. అండ్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అన్నీ కూడా లేటెస్ట్ మోడల్స్ అండి. చాలా కలెక్షన్ అనేది ఈ డిస్ప్లే అయితే ఉంటుంది. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి. అండ్ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ డిజైన్ వచ్చేసి 13.211 గ్రామ్స్ ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇందులో మనకు హార్ట్ షేప్లో హ్యాంగింగ్ డ్రాప్స్ అనేది ఇచ్చారండి. అది కూడా మనకు మ్యాట్ పాలిష్లో వచ్చాయి. అండ్ లీఫ్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. పైన కూడా డ్రాప్ షేప్లో మనకు ఇటాలియన్ వర్క్ వస్తుందండి. 13.623 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్.
వి షేప్లో లైట్ వెయిట్లో ఇది వన్ మోర్ డిజైన్ అండి. సింపుల్గా మనకు ఈ విధంగా డ్రాప్ షేప్లో ఎలివేట్ అవుతుంది. Neck part chain finishing and లాకెట్లో వచ్చేప్పటికి ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చున్నారు. అండ్ 6.559 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. అలాగే వి షేప్లో ఇది ఇంకొక మోడల్ అండి. ఎంటైర్ నెక్ సెట్ అంతా కూడా మనకి ఈ విధంగా ఆల్టర్నేటివ్గా సర్కిల్ డిజైన్తో పాటు హార్ట్ షేప్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. లాకెట్లో కూడా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారండి. 8.913 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు వి షేప్లో చైన్ ఫినిషింగ్ నెక్ పార్ట్లో వస్తుంది. లాకెట్ ప్యాటర్న్ వచ్చేప్పటికి ఫ్లవర్ డిజైన్తో ఎలివేట్ అవుతుందండి. ఎవ్రీ డిజైన్లో కూడా మీరు డిఫరెన్సియేషన్ అనేది ఖచ్చితంగా చూడొచ్చు. చాలా బాగున్నాయండి డిజైన్స్ అన్నీ. అండ్ ఇది ఇంకొక మోడల్ అనమాట. సింపుల్గా వచ్చిందండి. Neck part chain finishing, locket వచ్చేప్పటికి ఈ విధంగా మనకు సింపుల్గా వస్తుంది. అండ్ 6.599 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. అలాగే ఇది ఇంకొక మోడల్ అనమాట. ఈ డిజైన్లో కూడా మనకు మ్యాట్ పాలిష్ అనేది హైలైట్ అవుతుందండి. అలాగే లాకెట్లో వచ్చేప్పటికి మనకు చెక్స్ టైప్లో హైలైట్ అవుతుంది. 7.208 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ మోడల్ అయితే అవైలబుల్ ఉందండి. అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా లైట్ వెయిట్లో వచ్చినటువంటి వన్ మోర్ డిజైన్. టోటల్గా మనకు ఫ్లవర్ ప్యాటర్న్ అనేది హైలైట్ అవుతుందండి. అండ్ పైన వచ్చేప్పటికి నెక్ పార్ట్ అంతా చైన్ ఫినిషింగ్ ఉంటుంది. 7.18 గ్రామ్స్ అండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు టోటల్ నెక్ సెట్ అంతా కూడా డిజైన్ అనేది వస్తుంది. మిడిల్లో హార్ట్ షేప్ ఇచ్చారండి. అండ్ లాకెట్ వచ్చేప్పటికి ఎంబోజ్డ్ ఫ్లవర్ డీటెయిలింగ్ వస్తుంది. 9.485 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ ప్యాటర్న్ అయితే అవైలబుల్ ఉందండి. ఏలూరు Chandana brothers నుండి ఈ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఆఫ్ లైట్ వెయిట్ నెక్లెసెస్ని మనం విజిట్ చేస్తూ ఉన్నాము. సో మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. అలాగే ప్రస్తుతం బ్యాంగిల్ మేళా రన్ అవుతూ ఉందండి. సో మార్చి 6th నుంచి మార్చి 17th వరకు కూడా బ్యాంగిల్ మేళా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. 7.32 గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి మరొక నెక్ సెట్ చూస్తూ ఉన్నామండి. అలాగే ఈ డిజైన్ వచ్చేప్పటికి యూ షేప్లో వచ్చేసిందండి. పెట్టుకుంటే కూడా నిండుగా ఉంటుంది. మ్యాట్ పాలిష్లో అలాగే డ్రాప్ షేప్లో ఆల్టర్నేటివ్గా మనకి ఈ విధంగా హ్యాంగింగ్ డ్రాప్స్ అనేది వచ్చాయి. 13.038 గ్రామ్స్ ఉందండి. అలాగే ఇప్పటి వరకు మనం ప్లెయిన్ ఎల్లో గోల్డ్ చూసాం కదండి. ఇలాగే మనకు స్టోన్ ప్యాటర్న్లో కూడా మంచి మోడల్స్ ఉన్నాయండి. ఈ స్టోన్స్కి కూడా సర్టిఫికేషన్ అనేది ఉంటుంది. మీకు ఆర్నమెంట్ తీసుకున్నప్పుడు స్టోన్స్కి సంబంధించినటువంటి సర్టిఫికేషన్ కూడా ఇస్తారండి. ఏలూరు Chandana brothersలో ఈ విధంగా మనకు సర్టిఫికేషన్ అనేది ఉంటుంది. అలాగే స్టోన్ ప్యాటర్న్లో కూడా లైట్ వెయిట్లో బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్లో మంచి మోడల్స్ ఉన్నాయండి. ఈ ప్యాటర్న్ చూడండి, సింపుల్గా పిల్లలకైనా కూడా చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళు అయితే చిన్న లాకెట్ అటాచ్ చేసుకుంటే మంచి లుక్ ఉంటుందండి. లైక్ లక్ష్మీదేవి లాకెట్ అలా మనం ఏదైనా అటాచ్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు.
And next very light weight and latest trendy designs అండి. సో ఇది మనకు లీఫ్ ప్యాటర్న్లో వస్తుంది. అలాగే 9.014 గ్రామ్స్లోనే అవైలబుల్ ఉందండి. లైట్ వెయిట్లో బ్యూటిఫుల్ మోడల్. అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దామండి. ఈ నెక్లెస్ వచ్చేప్పటికి గ్రీన్ స్టోన్లో హైలైట్ అవుతూ వస్తుందండి. అండ్ ఆల్టర్నేటివ్గా ఫ్లవర్ డిజైన్ సీజెడ్స్తో హైలైట్ అయింది. డిజైన్ కూడా చాలా సింపుల్గా క్లాసీగా ఉందండి. సో ఇలా మనకు లైట్ వెయిట్లో మంచి కలెక్షన్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అన్నీ కూడా లేటెస్ట్గా వచ్చినటువంటి ట్రెండీ కలెక్షన్స్. సో ఇది చూడండి, మనకు కెంపు పచ్చ కాంబినేషన్లో కావాలి అనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉందండి. సో మిడిల్లో ఉన్న స్టోన్ వర్క్కి సీజెడ్ స్టోన్ హైలైట్ అవుతూ వస్తుంది. 8.49 గ్రామ్స్ అండి. సో లైట్ వెయిట్లోనే మంచి మోడల్స్ అన్నమాట. నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నామండి. ఇది కూడా మనకు లైట్ వెయిట్లో వన్ మోర్ డిజైన్ అండి. మనకు ఆల్టర్నేటివ్గా flower pattern with ruby stone highlight అవుతూ వస్తుంది. ఎవ్రీ స్టోన్ వర్క్ నెక్లెసెస్కి కూడా మనకు సర్టిఫికేషన్ అనేది వస్తుందండి. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దాము. ఇది కూడా మనకు రూబీ స్టోన్ మరియు ఎమరాల్డ్తో హైలైట్ అవుతూ మిడిల్లో ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చిన వన్ మోర్ డిజైన్ అనమాట. 8 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ అండి, ఒక కాసులో ఉంది. ఇలా లైట్ వెయిట్ డిజైన్స్ ఉన్నాయండి. సో మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసి ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.